అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది వారి వారి జీవితాల్లోనూ కుటుంబాల్లోనూ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తాంత్రిక ప్రక్రియలు చేసినా, యంత్రాలు పెట్టుకున్నా కలిసి రావటం లేదండి అలా అంటున్నారు ఈ మధ్య. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో కూడా తెలియటం లేదండి, ఏం చేస్తున్నా కానీ ఫలితాలు రావటం లేదండి అంటున్నారు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కొన్ని శాపాలు ఉంటాయి. మన శరీరం పుట్టకముందే మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఎన్నో జన్మలను చూస్తూ ఉంటాం, ఎన్నో పాపాలు కూడా చేస్తూ ఉంటాం, ఎంతోమంది మనల్ని శపిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసే ఉంటారు, కొంతమంది బాగా శపిస్తూ ఉంటారు. కుక్క పేరు పెట్టి, పిల్లి పేరు పెట్టి, వాళ్ళట్లా వీళ్ళిట్లా అని ఏదో ఒకటి అంటూ ఉంటారు. వాళ్ళు అట్లా అయిపోవాలి, వీళ్ళు ఇట్లా అయిపోవాలి, నాశనం అయిపోవాలి, అది జరిగిపోవాలి, ఇలాంటివన్నీ కూడా మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఇవన్నీ శాపాలు. మన శరీరంలోకి ఈ ఆత్మ రాకముందు మనం ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాం. అలానే శాపాలను కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. ఆ శాపాలు అధికమయ్యే కొద్దీ ఇక మనశ్శాంతి ఉండదు, ధన సంపద వృద్ధి చెందదు, సంపాదించలేం, ఉద్యోగ అవకాశాలు కూడా ఉండవు, వివాహం లేటుగా అవుతూ ఉంటుంది. ఇక పక్షుల మీద, వాటి మీద, వీటి మీద పెట్టి తిడుతూ ఉంటారు, శపిస్తూ ఉంటారు, అలా అంటారు, ఇలా అంటారు. ఇవన్నీ కూడా ఎన్నో జన్మల నుంచి మనం తీసుకుంటూ వస్తూ ఉంటాం. అవన్నీ తొలగించుకోవడానికని ఇక్కడ నేను ఒక సింపుల్గా ఉండి ఒక పరిహారం చెప్తానండి. తంత్రంలో ఒక అద్భుతమైన పరిహారం ఇది. ఎందుకంటే ఈ పరిహారం ఎవరు చేయాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేయాలనేది మీరు తెలుసుకోవాలి కదండి. అందుకే ఇంత చెప్పాను. ఇక ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్నీ తెలుస్తాయి. లేదంటే చాలా మిస్ అయిపోతారు. ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మరెన్నో సమస్యలకు సంబంధించిన వీడియోస్ని మీరు చూడాలి, తెలుసుకోవాలి. ఇంకా మీకున్న సమస్యలు పోగొట్టుకోవాలనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళదాము. ఇక ఈ పరిహారానికి కావలసిన వస్తువులు పెద్దగా ఏమీ లేవండి. పచ్చ కర్పూరం తీసుకోండి. అంటే మామూలుగా ముద్ద కర్పూరం ఉంటుంది, బెళ్ళ కర్పూరాలు ఉంటాయి కదా, వాటిని యూజ్ చేయకూడదు. కేవలం పచ్చ కర్పూరాన్ని ఇక్కడ వాడవలసి ఉంటుంది. అలానే వట్టివేరు, ఇది మీ అందరికీ తెలిసిందే కదా. మనకు ఆయుర్వేద షాపుల్లోనూ పచారీ కొట్లోనూ చాలామంది ఇళ్లల్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు, సుగంధం వస్తుందని. ఈ వట్టివేరుని తీసుకోండి. ఈ వట్టి వేరుతోని లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం కలిగి ధన రాబడి పెరిగి ఒక పరిహారం కూడా ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. చూడని వారు ఆ వీడియోని చూడొచ్చండి. మీరు ఈ పరిహారాన్ని మీరు ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో కూడా చెప్తాను. ఇక్కడ చేసే విధానాన్ని మీరు కరెక్ట్గా చేస్తేనే రిజల్ట్ ఉంటుంది.
మనకి వట్టి వేరు పూజా వస్తువులు అమ్మే షాప్లో కానీ లేదంటే పచారీ కొట్లో కానీ ఆయుర్వేద షాప్లో కానీ బాగానే దొరుకుతుందండి, తెచ్చుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీన్ని కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అలానే పచ్చకర్పూరాన్ని కూడా తీసుకోండి. అంటే ఇక్కడ పచ్చకర్పూరం ఒక 50 గ్రాములు తీసుకున్నారు, వట్టి వేరు కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. అంటే ఈ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. ఈ రెండింటిని మీరు మిక్సీ జార్లో వేసి చక్కగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇక్కడ పరిహారానికి కావాల్సింది పౌడర్ కావాలన్నమాట. అందుకని ఈ రెండింటిని వేసి చక్కగా మీరు పౌడర్ చేసి పెట్టుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మన శరీరం మీద ఉన్న చక్రాలన్నీ కూడా ఉత్తేజితమవుతాయి. మన ఆత్మ ఎన్నో జన్మల నుంచి చేసిన కర్మలు, పాపాలు, శాపాలు వాటన్నింటినీ కూడా తొలగించబడుతుంది. ఈ వట్టి వేరుతోనే శివారాధన చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు పోతాయని మన శాస్త్రం కూడా చెప్తుంది. చాలామంది అభిషేకం చేస్తూ ఉంటారు ఈ వట్టి వేరుతో. ఈ వట్టి వేరు ఈ పచ్చకర్పూరాన్ని కలిపి ఇక్కడ స్నానం చేయాలి. అది ఎలానో చెప్తాను. దీనితో మనం చేయడం వల్ల మన శరీరంలో ఉన్న చక్రాలన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మన నాభి దగ్గర చక్రం ఉంటుంది కదండి, నాభి దగ్గర ఉన్న చక్రం మన ధన సంపాదనకి, అలానే మన ఆలోచనలకు, మన పూర్వకర్మలు తొలగించుకోవడానికి, మనకు అన్ని రకాల ధన సంపాదనలు కూడా ఈ నాభి చక్రం ద్వారానే వస్తుందని మన శాస్త్రం చెప్తుంది. పుట్టుక మూలమైన ద్వారానే కర్మలు కూడా వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే స్నానం చేసే ముందు కాలకృత్యాలు తీర్చుకుంటారు. తర్వాత మామూలుగా బాత్రూమ్కి వెళ్తారు, సబ్బుతో చక్కగా స్నానం చేసేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి ఈ పౌడర్. దీన్ని మీరు మామూలుగా సోప్తో స్నానం అంతా కూడా మీకు అయిపోయిన తర్వాత ఒక చిన్న బకెట్లో ఒక 3-4 మగ్గులు నీటిని తీసుకోండి. అది కూడా ఫ్రెష్గా ఉన్న వాటరే తీసుకోండి. మీరు స్నానం చేసే బకెట్లో కాకుండా మరొక బకెట్లో చక్కగా నీళ్లు తీసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆ పౌడర్ని ఆ నీళ్ళల్లో వేసి బాగా కలపండి. మరి ఈ నీళ్లు ఒంటి మీద పడితే ఏమైనా అయిపోతుందా అండి అని భయం ఏం పెట్టుకొని అవసరం లేదు. అలాంటి భయాలు పెట్టుకొని అవసరం లేదండి. మీరు ఆయుర్వేద పరంగా చాలా అద్భుతమైన శక్తి కలిగిన పదార్థాలు ఇవి. శరీరంలో ఉన్న రుగ్మతను తీసేస్తాయి, మానసిక ప్రశాంతతనిస్తుంది, మీ మనసు మీ మాట వినేలా తీసుకొస్తుంది, కోపతాపాలు తగ్గిపోతాయి. దుష్ప్రభావాలు ఏవైనా ఉంటే కనుక, ప్రయోగ బాధలు ఏమైనా ఉన్నా కానీ వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. ఇలా వట్టి వేరుతో మీరు స్నానం చేస్తే 108 రకాల శాపాలు తొలగిపోతాయి. అర్థం చేసుకోండి, అంత అద్భుతమైన పరిహారం అండి ఇది. ప్రతిరోజు మీరు స్నానం చేస్తే ఎన్ని శాపాలైనా కానీ తొలగిపోతాయి, పూర్వకర్మ శాపాలు తొలగిపోతాయి. అద్భుతమైన పరిహారం ఈ పచ్చకర్పూరానికి, ఈ వట్టి వేరుకు కూడా ఆ శక్తి ఉందని మన ఋషులే తెలియజేశారు. మనం ఆ రకంగా స్నానం చేయడం వల్ల మన ఒంటి మీద ఉన్న చక్రాలు ఓపెన్ అవుతాయి. మీరు మామూలుగా ఈ నీటిని తల మీద నుంచి పోసుకోవచ్చు, లేదంటే ఒంటి మీద కూడా పోసుకోవచ్చు. ఒకవేళ ఒంటి మీద పోసుకుంటే అది ఇటు ఇది అటు ఏమన్నా అవుతుందేమో అని అనుకుంటారేమో, పర్వాలేదండి. మంచి సుగంధభరితంగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. మన పాత రోజుల్లో అప్పట్లో రాజులు ఇలాంటి వట్టి వేళతోనూ గులాబీ రేకులతోనూ వాళ్ళు స్నానం చేసేవారు. దానివల్ల మనస్సు, బుద్ధి, అదృష్టం అంతా కలిసి వస్తుందని, పూర్వకర్మ శాపాలు తొలగిపోతాయని వాళ్ళు అలా చేసేవాళ్ళు. ఈ విధానాన్ని మీరు ప్రతిరోజు చేయొచ్చు. ఆడవారైనా మగవారైనా పిల్లలైనా ఎవరైనా చేయొచ్చు. చేసేటప్పుడు మీ మనసులో ఒక మగ్గు నీటిని తీసుకున్నారు, స్నానం చేసేటప్పుడు ఆ నీళ్లు పోసుకుంటున్నారు ఒంటి మీద. అప్పుడు మీరేమనుకోవాలంటే, నా పూర్వజన్మలో ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతున్నాయి, శాపనార్థాలన్నీ కూడా పోతున్నాయి, నాకు ధన సంపాదన ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది నాకు వస్తుంది, నాకు రావాలి అని కోరుకుంటూ నీళ్ళు పోసుకోండి ఒంటి మీద. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉండండి. అటు ఆరోగ్యంతో పాటు మీ పూర్వకర్మ శాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వట్టి వేరుని పరిహారాల్లోనూ, యజ్ఞ యాగదుల్లోనూ, హోమాల్లో కూడా చాలా వరకు వాడుతూ ఉంటారు. ఈ పౌడర్ని మీరు తయారు చేసుకుని, అంటే ఏ రోజైనా సరే మీరు తయారు చేసుకోవచ్చు. మీరు ఉదయం స్నానం చేసినా సాయంత్రం స్నానం చేసినా కానీ తప్పకుండా ఆ నీటిలో కాసంత వేసుకొని స్నానం చేయండి. దీనికి నెలసరి టైం అంటూ ఏ నిబంధన లేదండి. ఈ పౌడర్ చేసుకోవడానికి ఆయుర్వేద పరంగానూ కాదు, అద్భుతమైన ఆత్మశక్తిని పెంచుతుంది. ఇది పూర్వకర్మ శాపాలను తొలగిస్తుంది, ధనాన్ని ఇస్తుంది. ఇంకా నిద్ర రావటం లేదనే వారికి కూడా మంచి నిద్ర పడుతుంది. వీటితో స్నానం చేసి చూడండి, మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నమ్మకం పెట్టి చేయండి, విశ్వాసంతో చేయండి, అంతేకాని అపనమ్మకంతో మాత్రం చేయకండి. ముందుగా ఆ పౌడర్ కలిపిన ఆ వాటర్ని పోసేసుకొని తర్వాత సబ్బుతో రుద్దుకోవచ్చండి అని అంటారు మీలో కొంతమంది. అలా చేస్తే ఎలాంటి ఫలితం రాదండి. ముందు మీరు సబ్బుతో స్నానం చేసుకొని ఆ తర్వాత వట్టి వేరు నీళ్ళని పోసుకోండి, అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే శివాలయాల్లో కూడా చాలామంది దీన్ని అర్పిస్తూ ఉంటారు, అభిషేకం చేస్తూ ఉంటారు. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. నమ్మకంతో చేయండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కాస్త కింద కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. అలానే లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.